ఈ మధ్యనే యూపీలో 60,000 కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైతే సుమారుగా 47 లక్షల మంది దానికి అప్లై చేశారు. అంటే దేశంలో ఎంత నిరుద్యోగం ఉందో అర్థం చేసుకోవచ్చు. ఒక రాష్ట్రాన్ని ఉదాహరణగా తీసుకుంటే 60,000 ఉద్యోగాలు ఏంటి, దానికి 45 లక్షల మంది పోటీ చేయడం ఏంటి? సరే, ఇక్కడ అర్హతకు తగ్గట్లుగా అవకాశం వస్తుందా అంటే నడుమ పేపర్ లీకేజీలు. Not only neat, ప్రతి విషయంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. ప్రతి పేపర్ కూడా లీక్ అవుతానే ఉంది. బయటకు వస్తేనే ఈ విషయాలు తెలుస్తున్నాయి, కానీ బయటకు రాకపోయినా కూడా జరుగుతున్న వాస్తవం అయితే ఇదే అని తాజాగా యూపీకి సంబంధించినటువంటి సమాచారాన్ని తీసుకుంటే తెలుస్తోంది. యూపీలో గత ఫిబ్రవరిలో నిర్వహించినటువంటి review officer, assistant review officer పోస్టులకు సంబంధించిన ప్రశ్నాపత్రం లీక్ అయినట్లుగా పోలీసుల దర్యాప్తులో తేలింది. నలుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు ఆ పేపర్ను లీక్ చేశారట. యూపీ, మధ్యప్రదేశ్ల నుంచి ఆ పేపర్ లీక్ అయింది. ప్రయాగ్రాజ్లో ఉన్న Bishop Johnson girl high school సెంటర్లో పరీక్ష ప్రారంభమయ్యే 4 గంటల ముందు ఈ ప్రశ్నాపత్రం బయటకు వచ్చింది. యశ్వంత్, అర్పిత్ అనే ఇద్దరు పేపర్ల ఫోటోలు తీసి కొంతమంది అభ్యర్థులకు పంపించారు. దీంతో వారిద్దరితో పాటుగా మరికొంతమందిని అరెస్టు చేశారు. దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది. మధ్యప్రదేశ్లోని భోపాల్ సమీపంలో ఉన్న ఓ ప్రింటింగ్ ప్రెస్ నుంచి సైతం ఆర్ఓ, ఏఆర్ఓ ప్రశ్నాపత్రాలను లీక్ చేశారట. ఇందులో నలుగురు రాజీవ్ నారాయణ్, సునీల్, విశాల్, సుభాష్ అనే వ్యక్తులు కీలక పాత్ర పోషించారు. ప్రింటింగ్ ప్రెస్లో ప్రశ్నాపత్రాలను ముద్రిస్తున్నట్లు తెలుసుకున్న రాజీవ్ నారాయణ్ తన స్నేహితుడైన విశాల్ సహకారంతో ప్రింటింగ్ ప్రెస్లో పనిచేసే సునీల్ను మభ్యపెట్టి ఆ ప్రశ్నాపత్రాన్ని కాజేశారు, సంపాదించారు. అదేవిధంగా కన్సల్టెన్సీలో పనిచేసే సుభాష్, విశాల్, ప్రకాష్లతో కలిసి ఆ ప్రశ్నాపత్రాల్ని ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులకు అందించారు. ఒక్కొక్కరి నుంచి ఎంత తీసుకున్నారు? 10 లక్షల రూపాయల వరకు తీసుకున్నారంట. అదే సమయంలో యూపీకి చెందిన వివేక్ ఉపాధ్యాయ, బీహార్కు చెందిన అమర్జిత్ అనే ఏజెంట్లు అభ్యర్థులకు ఉద్యోగ హామీ ద్వారా వారి నుంచి 12 లక్షల రూపాయల వరకు వసూలు చేశాడంట. పరీక్ష జరగడానికి 3 రోజుల ముందు అభ్యర్థుల్ని హోటల్కు పిలిపించి ప్రశ్నాపత్రాలను అందజేశారు. కొందరి సాయంతో పరీక్ష కీని సిద్ధం చేశారు. రాజీవ్ మిశ్రా అనే వ్యక్తి డబ్బు కోసం మరికొందరికి ఆ ప్రశ్నాపత్రాన్ని పంపించాడు. అది కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు 6గురిని అరెస్టు చేశారు. దర్యాప్తు ఇంకా కొనసాగుతుందని యూపీ పోలీసుల ద్వారా తెలుస్తోంది. ఇక యూపీ పోలీస్ కానిస్టేబుల్ ప్రశ్నాపత్రం కూడా లీక్ అయింది. ఈ వ్యవహారంలో రాజీవ్ మిశ్రా, రవి అనే వ్యక్తులు ఇప్పటికే అరెస్టు కాబట్టారు. సో ఇలా వేల కొలది ఉన్న ఉద్యోగాలకు లక్షల కొలది, కోట్ల కొలది మంది అభ్యర్థులు, ఆశావహులు పోటీ చేస్తూ ఉంటే నడుమ ఈ దళారులు కావచ్చు, క్రిమినల్స్ కావచ్చు, వీరి వలన అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా అడ్రస్ లేకుండా పోతున్నారు. అర్ధ రూపాయి చదువు కూడా లేని వాళ్ళు అందలం ఎక్కేస్తూ ఉన్నారు. దీన్ని గనక అరికట్టకపోతే ప్రభుత్వ రంగాల్లో ప్రతి చోట కూడా మనకి డొల్లతనమే కనిపిస్తుంది.